ఆయన నీ బలము నువ్వు పోగొట్టుకుంటుంటే ఆయన చాలా బాధపడుతున్నాడు. దేవునికి స్తోత్ర. ఈ వాక్యము ద్వారా ఆయన నీకు ఒక పిలుపిస్తున్నాడు. ఎందుకనంటే నీ బలం పోగొట్టుకుంటున్నావు, నీ బలాన్ని చెడగొట్టుకుంటున్నావు, నీ బలాన్ని నిర్వీర్యం చేస్తున్నావు అని ఆయన నిన్ను ఎప్పుడు పిలుస్తున్నాడంటే, నేను గిట్టక ముందే నన్ను పిలచిన ప్రేమ, నేను గిట్టక ముందే నన్ను పిలచిన ప్రేమ.
నన్ను పిలిచి
దాని అర్థం నాకు అర్థం కాల, మీరు చెప్పండి అమ్మా. నేను గిట్టక ముందే అంటే దాని అర్థం నాకు రాల, అర్థం కాల నాకు. అంటే ఏంటది చెప్పండి తల్లి, తెలుగు పండితున్నారు చెప్పండి. నేను గిట్టక ముందే ఏంటి దాని అర్థం? చాలామంది తెలుగు పండితులే కదా అమ్మా. నేను గిట్టక ముందే అమ్మా, నేను చావక ముందే నన్ను పిలిచిన ప్రేమ. అది ఒక శోకం ఉంది, పుట్టినది గిట్టుటకని. దేవునికి స్తోత్రం. అలాంటి మాటలు మీ నోట రానివ్వరు తెలిసిన, ఎందుకంటే మంచిది కాదని మీకు తెలుసు. అవసరమైతే బూతులైనా మాట్లాడటానికి తెగిస్తారు, కానీ ఇలాంటి మాటలు మాత్రం మాట్లాడటానికి చాలా జాగ్రత్త పడతారు. దేవునికి స్తోత్ర. నేను చావక ముందే నన్ను పిలిచిన ప్రేమ. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన పిలిచాడు, ఆయన పిలిచాడు, ఆయన పిలిచాడు. ఆయన పిలుపుకు నువ్వు లోబడి ఆయన హస్తపు నీడలోనికి నువ్వు రాగలిగితే, ఆయన కనుచూపుల పరిధిలోనికి నువ్వు రాగలిగితే, ఆయనతో నీవు ఉండగలిగితే, ఆయన నీ జీవితంలో ఒక ఉన్నతమైన బలముని అనుగ్రహించి నీ మీద దాడి చేస్తున్నా, నిన్ను ఆటంక పెడుతున్నా, నిన్ను ఇబ్బంది పెడుతున్నా, నిన్ను గాయ పెడుతున్నా, నీ జీవితాన్ని పాడు చేయుచున్న మిద్యానీయులను తరిమి కొట్టే శక్తి ఎవరి సహాయము లేకుండా నా దేవుడు ఆ శక్తిని, ఆ బలాన్ని నీకిచ్చి నిన్ను విజయోత్సవముతో నా దేవుడు ఊరేగించాలని ఆశపడుతున్నాడు. దేవునికి స్తోత్ర. ఆయన కోరిక కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్ర. నీ బలమేదో నీకు తెలియక నువ్వు చేయి చాపి వారిని వీరిని వీరిని వారు నాకు సహాయం చేయండి, నా అవసరం తీర్చండి, నాకు సహాయం చేయండి, నా అవసరం తీర్చండి, please help me, please help me అంటున్నావు. లేదు లేదు లేదు, నా దేవుని యొక్క వాక్యం ఈ పూట చెప్తుంది, నీ ద్వారా అనేక మందికి సహాయం అందునుగాక, నీ ద్వారా అనేక చేతులకు అవసరము తీర్చుదువుగాక, గొప్ప కార్యము నీ జీవితంలో నా దేవుడు చేయునుగాక. నా ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి నువ్వు ఉండవలసింది సంఘములో, నీవు ఉండవలసింది సహవాసములో. నీవు సహవాసములో అంటూ కట్టబడినప్పుడు, ఈ సహవాసములో నిలిచినప్పుడు జయము నీ సొంతమవుతుంది. ఆమేన్, ఆమేన్. దేవుని వాక్యము చెప్తుంది, గిద్యోనికి జయము. యెహోవాకును ఏడు అధ్యాయము పద్దెనిమిది వాక్యాన్ని త్వరగా చదవాలి.
యెహోవాకును గిద్యోనుకును
ఆ, యెహోవాకును గిద్యోనుకును విజయము అని కేకలు వేయుచున్నారు.
గిద్యోనుకును విజయము.
కొట్ట చప్పట్ల హల్లెలూయా, హల్లెలూయా. ఆ విజయము నీ సొంతం అయిపోవాలంటే నువ్వు ఆ గానుగను సమీపించే వ్యక్తిగా ఉండాలి. ఆ గానుగ చాటును జీవించే వ్యక్తి అయి ఉండాలి. ఆ గానుగ చాటునే జీవితము గడపాలని ఆలోచన కలిగి ఉండాలి. ఆ చరిత్ర నేను చాలా చదివితే గిద్యోను ముఖ్యమైన వ్యక్తి ఏం కాదు, గిద్యోను కుటుంబము ముఖ్యమైన కుటుంబం ఏం కాదు. కానీ ఈ గానుగ దగ్గర ఉన్నాడు కాబట్టి, సంఘములో ఉన్నాడు కాబట్టి, ఈ యొక్క సహవాసములో ఉన్నాడు కాబట్టి, ఈ వాక్యాన్ని వింటున్నాడు కాబట్టి, ఈ వాక్యాన్ని విశ్వసిస్తున్నాడు కాబట్టి నా దేవుడు ఆ దేశములో గిద్యోనికే.